మహిమ కలిగిన సాటిలేని గొప్ప యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వకపు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభు యొక్క సమాధానం, ప్రభు యొక్క కృప మీ అందరికీ తోడయుండును గాక. ఆమెన్, ఆమెన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. లూకా రాసిన సువార్త పదవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనము నుండి నలభై ఒకటో నలభై రెండు వచనాల వరకు మనం చదువుకుందాం.
అంతట వారు ప్రయాణమై పోవుచుండగా ఆయన యొక్క గ్రామములో ప్రవేశించెను.
ఉమ్. ఆ.
మార్తా అను ఒక స్త్రీ ఆయనను తన ఇంట చేర్చుకొనెను.
ఉమ్. ఆ.
ఆమెకు మరియా అను సహోదరి ఉండెను.
ఆ.
ఈమె యేసు పాదముల యొద్ద కూర్చుండి ఆయన బోధను వినుచుండెను.
ఉమ్. ఆ.
మార్తా విస్తారమైన పని పెట్టుకొనుట చేత తొందరపడి ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నేను ఒంటరిగా పని చేయుటకు నా సహోదరి నన్ను విడిచిపెట్టినందున నీకు చింతలేదా?
ఉమ్. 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 చాలా దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఈ యొక్క మార్తా, మరియా, లాజరు అనువారి యొక్క ఇంట్లో జరిగిన ఒక అద్భుతమైన కార్యం. ఆమేన్, హల్లెలూయా. ఇది మనకు ఒక ఆత్మీయ పాఠాన్ని నేర్పిస్తా ఉన్నది. యేసు ప్రభు మనతో మనలో ఉన్నప్పుడు మనము చేయవలసిన చాలా ప్రాముఖ్యమైన ఒక పని ఇక్కడ మనకు నేర్పిస్తా ఉన్నాడు ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు మన జీవితాల్లో ఎన్నో రకాలైన సవాళ్లను, ఎన్నో రకాలైన పరిస్థితులను, ఎన్నో రకాలైన సమస్యలను, ఎన్నో రకాలైన ఇరుకులను, ఇబ్బందులను, కొన్నిసార్లు అర్థం కాని పరిస్థితులను, కొన్నిసార్లు జవాబు లేని పరిస్థితుల మధ్యలో మనము కాడి మోస్తున్నట్టుంటది, బరువుగా జీవితం ఉంటుంది.
దేవునికి స్తోత్రం. కొంతమంది ఆరాధనకు వచ్చిన తర్వాత, ఆరాధన అయిపోయిన తర్వాత కొంతమంది చెప్తుంటారు సాక్ష్యం ఏమనంటే, మేము ఇక్కడికి వచ్చే ముందు, ఆరాధనలోకి వచ్చే ముందైనా మా గుండె చాలా బరువుగా ఉండేది, మా మనసు చాలా బరువుగా ఉండేది, కొన్నిసార్లు శరీరం చాలా బరువుగా ఉండేది. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఆరాధనలో దేవుడు దర్శించాడు, ఆరాధనలో మనసు అంతా తేలికైపోయింది, ఆరాధనలో గుండె మీద ఉన్న బరువంతా కూడా తొలగిపోయింది అన్న సాక్ష్యాలు చెప్తూ ఉంటారు. అందును బట్టి దేవునికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లును గాక. కొంతమంది మందిరంలో ఎంజాయ్ చేస్తుంటారు, కొంతమంది దేవుని మందిరానికి వచ్చి ఎంజాయ్ చేస్తుంటారు దేవునిలో. కానీ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత, బయటికి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఉన్న ఆ ఆనందం, ఇక్కడ అనుభవిస్తున్న ఆ సంతోషం, ఆ సమాధానం, ఆ యొక్క నెమ్మది, ఆ యొక్క బలమైనవి కార్యాలు గృహాలలో చూడలేని స్థితిలో ఉంటున్నారు కొంతమంది. అవునా కదా? అక్కడ ఒక రెండు గంటలున్నా మనశ్శాంతిగా ఉంటున్నానంట. అంటే రెండు గంటలకైనా రెండు గంటలకైనా మనశ్శాంతి మనకు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుడు దానికోసమైనా మనను రక్షించుకున్నారు. దేవుని నామానికి మహిమ కలుగును. నా శాంతినే మీకు అనుగ్రహిస్తున్నాను అన్నాడు. అంటే ఈ శాంతి, ఈ సమాధానం, ఈ సంతోషం, ఈ నెమ్మది, ఈ ఆనందం, ఈ ఉల్లాసం, ఈ ఉజ్జీవం, ఆమెన్. పాస్టర్ ఏం చూసినప్పుడు, పాస్టర్ని చూసినప్పుడు, లేకపోతే వాయిద్యాలు వాయిస్తున్నప్పుడు, లేకపోతే అందరు చప్పట్లు కొడుతున్నప్పుడు కదా, కేవలం ఆ టైంలోనేనా? కాదు. ప్రతి పరిస్థితుల్లో మనము ఆయన సన్నిధిని అనుభవించేవారుగా ఉండాలి. ప్రతి పరిస్థితుల్లో మనం ఆనందిస్తుండేవారుగా ఉండాలి. ప్రతి పరిస్థితుల్లో మనం ఆయనలో ఉల్లసిస్తుండేవారుగా ఉండాలి. అయితే ఇది జరగాలంటే ఏం చేయాలో పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనందరితో కూడా మాట్లాడుతున్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన విమోచించే నాయకుడు, ఆయన విడుదలనిచ్చే గొప్ప దేవాది దేవుడు. హల్లెలూయా. సో ఆ గొప్ప దేవాది దేవుడు మనకిస్తున్న ఇంకొక మాట చెప్తున్నాను, యేసే అన్నిటికీ పరిష్కారం. హల్లెలూయా. Is only the answer for every situation and every problem. ఏమే నా తెలుసుకోండి, యేసు క్రీస్తే ప్రతి దానికి జవాబై ఉన్నాడు. యేసు క్రీస్తే ప్రతి దానికి ఆయన ఏమై ఉన్నాడు తెలుసా? ఆయనే ఆ విడుదలై ఉన్నాడు. దేవునామానికి మహిమ కలుగుగాక. పరిష్కారమై ఉన్నాడు. దేవునికి స్తోత్రం. అటువంటిది మనం పొందుకోవాలంటే మనం ఏం చేయాలి అని అంటే, ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు ఒక ఆత్మీయ పాఠం మనకు నేర్పిస్తున్నారు. అది ఏంటంటే, ఇక్కడ ఒక మాట చూస్తున్నాం ముప్పై తొమ్మిదవ వచనములో. దేవునికి స్తోత్రం. ఆమెకు మరియా అను ఒక ఒక సహోదరి ఉండెను. ఈమె యేసు పాదముల యొద్ద కూర్చొని ఆయన బోధ వినుచుండెను. దేవునికి స్తోత్రం. ఈరోజు ప్రభు మనకు నేర్పిస్తున్న మాట, లేకపోతే ప్రభు మనతో మాట్లాడుతున్న అంశం ఏంటంటే, కూర్చొని నేర్చుకో. తిరుగుతూ ఉంటే ఏం జరగవు.
పరిగెడతా ఉంటే ఏం రా ఏం రావు. ఆమెను ఆలోచిస్తూ ఉంటే ఏం చేయలేవు, ఉద్ధరించలేవు ఎవరిని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కొంతమంది ఆలోచిస్తనే చిస్తనే చిస్తనే ఉంటారు కదా, ఆలోచించి చించి చించి చింతలో ఉంటారు. హల్లెలూయా. కాబట్టి ఆలోచిస్తే ఏం జరగదు, పరిగెడుతుంటే ఏం జరగదు, మాట్లాడుతుంటే కూడా ఏం జరగదు. దేవునికి స్తోత్రం. మరి అన్ని జరగాలంటే ఏం చేయాలా? ఆయన పాదముల దగ్గర కూర్చోవడము నేర్చుకోవాలా. దేవునికి స్తోత్రం. కూర్చుంటే పరిష్కారాలు జరుగుతాయి. ఆత్మీయులకు, భక్తులకు, దేవుని గొర్రెలని పిలువబడుతున్న మందకు ఇది అర్థం కాని విషయం. లోకంలో ఉన్నోడికి అర్థమైపోయింది. అందుకే వాళ్ళు కలెక్టర్ ఆఫీస్ దగ్గర పోయి కూర్చుంటున్నారు, మున్సిపల్ ఆఫీస్ దగ్గర పోయి కూర్చుంటున్నారు. దేవునికి స్తోత్రం. ఎందుకు? వాళ్ళ డిమాండ్లు నెరవేర్చబడ్డానికి. హల్లెలూయా. కూర్చొని సాధించుకుంటున్నారు వాళ్ళు. మనం ఏం చేస్తున్నాము? కూర్చోకుండా అన్ని పోగొట్టుకుంటున్నాం. అది ప్రాబ్లం ఉంది ఈరోజు మన ఆత్మీయ జీవితంలో. నువ్వు కూర్చోవడం నేర్చుకో. దేవుని సన్నిధిలో నువ్వు కూర్చోవాలి. హల్లెలూయా. కొన్ని పరిస్థితుల్లో పరిగెట్టాల్సి వస్తుంది, కొన్ని పరిస్థితుల్లో నడవాల్సి వస్తుంది, కానీ అన్ని పరిస్థితుల్లో మనం నేర్చుకోవాల్సింది. దేవునికి స్తోత్రం. అందుకే యేసు ప్రభు ఇక్కడ ఒక మాట అంటాడు. ఏమంటాడు తెలుసా? ఆమేన్. దేవునికి స్తోత్రం. అందుకు ప్రభు నలభై ఒకటో వచనం, అందుకు ప్రభు ఆ మార్తా మార్తా
మార్తా మార్తా, నీవనేకమైన పనులను గూర్చి విచారము కలిగి తొందరపడుచున్నావు, గాని అవసరమైనది ఒక్కటే.
ఉమ్, ఉమ్, ఆ కానీ అవసరమైనది ఒకటే.
మరియా ఉత్తమమైన దానిని ఏర్పరచుకొనెను.
ఆ అందరు ఆమెందని చెప్పండి. ఇట్లా అనండి, అవసరమైనది ఒకటే, ఉత్తమమైనది కూర్చోవడమే అని చెప్పండి. నీకు ఈరోజు అవసరం ఏంటి? పది కాదు, ఒకటే. అదేంటి? ఆయన పాదాల దగ్గర కూర్చోవడమే. దేవునామానికి మహిమ కలుగును గాక. కూర్చున్న వారు నిజంగా గొప్ప గొప్ప జయాలు పొందుకున్నారు వాళ్ళు. కూర్చున్న వారి జీవితాల్లో మామూలుగా లేవు ఆశీర్వాదాలు. మరియకు మార్కులు పడిపోయినా యేసయ్య సన్నిధిలో. హల్లెలూయా. మార్తానంటాడు, నువ్వు తొందరపడుతున్నామాయ్ కదా, విస్తారమైన పనులు పెట్టుకున్నావు నువ్వు, అందుకే నీకు తొందర ఎక్కువ ఉంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎప్పుడు చూసినా వచ్చినప్పటి నుంచి కదా వాచ్ వైపు చూసి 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 వీళ్ళంతా తొందరపడే మనుషులు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ తొందరపడే తత్వం ఉన్నోడి జీవితంలో ఏమి సాధించలేరు వాళ్ళు, ఏమి పొందుకోలేరు వాళ్ళు, ఏమి అనుభవించలేరు వాళ్ళు. ఆమేన్, హల్లెలూయా. మరి ఏం చేయాలా? ఆయన సన్నిధిలో తొందరపడకుండా, విస్తారమైన పనులు పెట్టుకోకుండా రిలాక్స్గా ఆమేన్ ఆయన సన్నిధిలో కూర్చో. మార్ మరి ఏమైనా మాట్లాడుతుందా కూర్చొని?
యేసుప్రభుకి ఏం ప్రసంగాలు చెప్తుందా? విస్తారమైన పనులు పెట్టుకున్నామే ప్రసంగాలు చేస్తుంది యేసయ్య దగ్గర. నీకు చింత లేదా అంటుంది, ఈయనకే చెప్తుంది చింత లేదా అని. ఆమేన్, హల్లెలూయా. నేను ఇన్ని పనులు పెట్టుకొని ఇంత ప్రయాసపడుతున్నాను, ఆమెను పంపియ్యా, కూర్చొని ఉంది అక్కడ నీ దగ్గర. Praise the Lord. కొంతమందికి తొందరపడే మనుషులకు, ఎక్కువ పనులు పెట్టుకునే వాళ్ళకు ఈ ప్రార్థన చేద్దాంలే, దేవుని సన్నిధిలో కనిపెడదాంలే, దేవునితో మాట్లాడదాంలే, దేవుని అడుగుదాంలే అంటే కోపం వస్తుంది వాళ్ళకి. ఎప్పుడు ప్రార్థన ప్రార్థన అంటే ప్రార్థన అంటారు కొంతమంది. అన్నవాళ్ళు ఉన్నారా మీ ఇంట్లో? ఉంటారా? హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఎప్పుడు చూసినా ప్రార్థన. ఆదివారం ఒక రోజు పోతే సరిపోతుంది కదా, వారమంతా పోవాలా ప్రార్థన. హల్లెలూయా. సో ఇటువంటి బలహీనత నీలో ఉంటే ఈరోజు ప్రభు చెప్తున్నాడు, కూర్చోవడం నేర్చుకో. ఏం చేయడం నేర్చుకో? నువ్వు కూర్చుంటే నీ ప్రతి పరిస్థితికి పరిష్కారం దొరుకుతుంది. నీ ప్రతి ఒక్క ప్రశ్నకు జవాబు దొరుకుతుంది. నీ ప్రతి ఒక్క ఆలోచనకు నీకు దేవుడు ఒక పరిష్కారం ఇస్తాడు. ఆమేన్. ఈరోజు క్రైస్తవుడిగా, క్రీస్తులో వెంబడించేవాడిగా నువ్వు ఒకవేళ సేవకుడైనా సరే, ఒకవేళ నువ్వు సువార్థికుడైనా సరే, ఒకవేళ నువ్వు పరిచారకుడవైనా సరే, ఒకవేళ నువ్వు విశ్వాసివైనా సరే, ఆమేన్, నువ్వు నేర్చుకోవాల్సింది ఏంటంటే నువ్వు కూర్చోవడం నేర్చుకోవాలి. ఎవరి సన్నిధిలో? దేవుని సన్నిధిలో. న్యాయాధిపతి దేవుడంటే, ఏలేవాడంటే దేవుడంటే. ఆమేన్. ఆయన సన్నిధిలో నువ్వు కూర్చోవడం నేర్చుకోవాలి. కూర్చుంటే ఈరోజు చాలా జరుగుతాయి. ఆమేన్, హల్లెలూయా. కూర్చోకుండా అనవసరంగా మనము మన మనసుకు ఒత్తిడి పెడితే నరుని హృదయంలో అనేకమైన తలంపులు పుడతాయట. ఈ మైండ్లో ఎప్పుడు ఏవేవో పుడతా ఉంటాయి. కానీ యెహోవా తీర్మానమే. సో టైం వేస్ట్ చేయకుండా కూర్చొని నా జీవితం పట్ల నీ ఉద్దేశం ఏంటని ఒక చిన్న మాట అడిగి కూర్చో, అన్నీ ఆయన బయలుపరుస్తాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ధర్నాకు కూర్చున్న వాళ్ళని చూసి కలెక్టరే ఆయన హృదయము కదా, దేవునికి స్తోత్రం, ఏదో ఒకటి చేయాలని ఆలోచన చేస్తే ఆ కలెక్టర్నే నియమించిన దేవాది దేవుడు చేయడా? హల్లెలూయా. ఆ దేవాది దేవుని వలన కావా? నాకు అసాధ్యమైంది ఏమైనా ఉందా అన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనాను యాత్ర అని చెప్పండి అందరు కూడా, ఇంకొకసారి గట్టిగా.
ఎవరు సాగిస్తున్నారు ఈ యాత్ర? ఆమేన్. ఇస్రా మోషే అలాగే ఇస్రాయేల్. చెప్పండి, మోషే, ఇజ్రాయేల్. దేవునికి స్తోత్రం. ఆ కనాను యొక్క ప్రత్యేకత ఏంటంటే అది వాగ్దానపు దేశం. పితరులకు దేవుడు వాగ్దానం చేసిన ఆ దేశం కనాను దేశం. రెండవది, అక్కడ పాలు తేనెలు ప్రవహించే దేశం, అంటే సర్వ సమృద్ధి కలిగిన దేశం. మూడవది, అక్కడ చెమట లేదు, అక్కడ నెమ్మది, విశ్రాంతి, ఆరోగ్యం, ఉల్లాసం, ఉజ్జీవం ఉన్న ప్రాంతం. ఏమేన్? కన్నీరు లేని ప్రాంతం, కరువు లేని ప్రాంతం. హల్లెలూయా. అటువంటి ప్రాంతంనికి నేను నడిపిస్తాను అని చెప్పి దేవుడు నాలుగు వందల ముప్పై ఏండ్ల తర్వాత అబ్రహాముకు చెప్పిన మాటను జ్ఞాపకం చేసుకొని మోషే అనే ఒక వ్యక్తితో, అనే ఒక నాయకునితో తన నిబంధనను స్థిరపరిచి, ఆమెను బలపరిచి వారిని బయటికి తీసుకొని వచ్చాడు. దేవునికి స్తోత్రం. వారు బయటికి వచ్చిన తర్వాత ఒక ప్రాంతం వచ్చింది. ఆ ప్రాంతం సినాయి పర్వతం. దేవునికి స్తోత్రం. చెప్పండి అందరు కూడా హల్లెలూయా. దేవుని పర్వతం అని చెప్పండి. ఆ ప్రాంతానికి వచ్చిన తర్వాత ఇంకా ఒక నాలుగు అడుగులు వేస్తే ఇక వీళ్ళు కనాను దేశంలో అడుగు పెడతారు. చాలా దగ్గరికి వచ్చేసారు. They are very near to the promise. వారు చాలా దగ్గర ఉన్నారు ఆ వాగ్దానాన్ని అందుకోవడానికి. ఆమేన్, హల్లెలూయా. దేవుడు చెప్పిన మాట నెరవేర్చబడ్డానికి ఇంకో రెండు అడుగులే అని చెప్పండి అందరు కూడా. దేవునికి స్తోత్రం. వెరీ నియర్, చాలా దగ్గరలో ఉన్నారు వాళ్ళు. దేవునికి స్తోత్రం. అటువంటి స్థలములో దేవుడు ఒకరోజు సడన్గా ఏమన్నాడు తెలుసా? మోషే నువ్వు పైకి రా అన్నాడు. ఎక్కడికి రమ్మన్నాడు? సినాయి పర్వతం పైకి, ఆ కొండపైకి ఎక్కి రమ్మన్నాడు. ఏమన్నాడు? ఎక్కి రా అన్నాడు. దేవునికి స్తోత్రం. అయితే అద్భుతం ఏంటో తెలుసా? ఈ మోషే ఎటువంటి వాడో తెలుసా? దేవుడు ఏం చెప్తే అది చేస్తాడు. ఆమేన్. ప్రభా, ఇంతమంది నన్ను నమ్ముకొని వచ్చారయ్యా, వీళ్ళని అందరినీ మరి వదిలేసామంటున్నావు, పైకి రమ్మంటున్నావు, నేను వస్తే ఎట్లా అని ఏం చెప్పలే. దేవునికి స్తోత్రం. ఎంత బిజీగా ఉంటాడో ఒకసారి ఆలోచన చేయండి. ఆయన న్యాయం తీర్చాలని లైన్లు లైన్లు ఉన్నారట మోషే కోసం. ఉదయం నుండి సాయంకాలం వరకు ఉన్నవాళ్ళు. ఈయన కూర్చుంటే అయ్యాడు, చెప్తానే ఉంటాడు, తీర్పులు తీరుస్తూనే ఉంటాడు. సో అటువంటి వెరీ బిజీ షెడ్యూల్ కలిగిన వ్యక్తి ఆయన. He's a leader. దేవునికి స్తోత్రం. సో ఇప్పుడు ఆ నాయకుడిని దేవుడు ఏమంటున్నాడు? పైకి రా అంటున్నాడు. కొండకి ఎక్కి పైకి రా అన్నాడు. దేవునికి స్తోత్రం. అయితే మోషే ఏం చేశాడు తెలుసా? దేవుడు చెప్పిన మాట ప్రకారం ఎక్కి వెళ్ళాడు. చూడండి, నిర్గమకాండం ముప్పై నాలుగవ అధ్యాయము ఎక్కి వెళ్ళి ఏం చేశాడో మనం చూద్దాం. ఇరవై ఎనిమిదవ వచనం, ముప్పై నాలుగు ఇరవై ఎనిమిది నిర్గమ.
అతడు అతడు నలుబది రేయింబగళ్ళు యెహోవాతో కూడా అక్కడ నుండెను.
ఆమేన్. ఈ మాట చదివినప్పుడు ఒళ్ళు పులకరించింది నాకు.
నలభై రాత్రి పగళ్ళు యెహోవాతో కూడా, అంటే దీని అర్థం ఏంటో తెలుసా? యెహోవాతో కూడా అతడు ఆయన చెప్పినప్పుడు మనం వెళ్ళామనుకో, వెళ్ళి అక్కడ అడుగు పెట్టడమే ఆలస్యం, అక్కడ కూర్చోవడమే ఆలస్యం, ఆయన కూడా మనతో కూర్చుంటాడు. దేవుని బిడ్డలారా, ఇప్పుడు ఆయన కూర్చోన్నాడు మన మధ్యలో. హల్లెలూయా. ఎందుకు మీరు వినొచ్చారు ఆయన దగ్గరికి? ఒక్కరిని కూడా ఒక్కరిని కూడా గౌరవించేవాడు ఆయన. ఆమేన్. దేవునికి స్తోత్రం. కొంతమంది ప్రసంగికులను పిలిస్తే ఏమంటారు తెలుసా? ఎంతమంది వస్తారు? మంది మీద ఆధారపడి ఉంటారు వీళ్ళు. ఎంత ఎక్కువ మంది ఉంటే అంత ఉద్యమం ఉంటుంది వాళ్ళకు. ఒక్కడిద్దరు ఉన్నారనుకో, ఆమేన్, చల్లగా అయిపోయింటారు వీళ్ళు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. అందుకే నేను నా జీవితంలో నేర్చుకుంది ఏంటంటే, యేసు ప్రభువారు మాస్ ప్రీచర్ అన్నమాట. ఎక్కడ పోయినా జన సమూహాలు ఉండేవి ఆయన వెనుక వెంబడించేవి. కానీ ఆ జన సమూహాలను వదిలిపెట్టి కూడా ఆయన ఒక్క సమరయ స్త్రీ కోసం వచ్చి కూర్చున్నాడంటే ఆయన ఎటువంటి వ్యక్తి మనం ఒకసారి ఆలోచన చేయాలి. ఆయన ఎటువంటి మనసు కలిగిన వాడు, అట్టి మనసు మనం కూడా కలిగి ఉండాలని పౌలు చెప్తాడు. ఆమేన్, హల్లెలూయా. ప్రభునామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. అందుకే వాగ్దానం ఏమంటే, వారిలో ఒంటరైన వాడే వెయ్యి మందిగా మార్చబడతాడు. వెయ్యి మంది మీద కాదు దేవుడు పెట్టుకుంది కన్ను, కన్ను దృష్టి ఎవరి మీద పెట్టాడు? వారిలో ఒంటరి వాడనండి అందరు కూడా. ఆమేన్. ఒక్క నమ్మకస్తుడు చాలండి, ఒక్క విధేయత కలిగిన వాడు చాలండి, ఒక్కడు దేవుని సన్నిధిలో కూర్చుంటే చాలండి, వాని ఒక్కని బట్టి దేవుడు ఎన్నో కార్యాలు చేయడానికి ఇష్టపడతాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఒక్కరొక్కరినే తీసుకోపోయాడు, ఒక్కొక్కరిని ఏం చేశాడు? దేశ దేశాలను కదిలిచేటట్టు చేశాడు దేవుడు. ఆమేన్. సో ఇప్పుడు ఈయన ఏం చేశాడు అక్కడ? అతడు నలభది ఏండ్లు నలభది రేయింబగలు యెహోవాతో కూడా అక్కడ ఉండెను. దేవునికి స్తోత్రం.
అతడు భోజనము చేయలేదు,
అతడు భోజనము చెయ్యలేదు, నీళ్లు త్రాగలేదు.
నీళ్లు త్రాగలేదు. అంతలో ఆయన ఆ నిబంధన వాక్యములను అనగా పది ఆజ్ఞలను ఆ పలక మీద వ్రాసెను.
అందరూ ఆమేన్ చెప్పండి. ఈ నలభై రాత్రిములు నలభై పగళ్ళు మోషే ఏం చేయలేదట? భోజనము చేయలేదు, నీళ్లు కూడా త్రాగలేదట. Praise the Lord.
భోజనము, నీళ్లు మోషేకు గుర్తు రాలేదు. నంబర్ వన్, అది చేయలేదు. కారణం ఏంటంటే జీవాహారమై ఉన్నవాడు ఆయనతో కూడా కూర్చున్నాడు కాబట్టి, ఆయనతో ఉన్నాడు కాబట్టి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. ఈ నలభై రాత్రిములు నలభై పగళ్ళు మోషే ఏమన్నా మాట్లాడా దేవునితో? జస్ట్ he was silent, అంతే. నిజమైన ఉపవాస ప్రార్థన అంటే ఏంటో తెలుసా? A silent hour with God. మన ఉపవాస ప్రార్థనలో ఎక్కువ అరుస్తాం, ఎక్కువ మాట్లాడతాం, ఎక్కువ ఏదైనా చేసేస్తూ ఉంటాం. అంటే ఇక్కడ కాదు, పర్సనల్గా చేసే దాంట్లో. కానీ వాస్తవంగా ఉపవాస ప్రార్థన అంటే ఏంటో తెలుసా? నిన్ను నీవు తగ్గించుకొని నువ్వు మాట్లాడకుండా మౌనంగా కూర్చుంటే అదే పెద్ద తగ్గింపు. కెక్కెక్కె బెక్క బెక్క అంటుంటే అది కాదు. ఏమేన్? నలభై రాత్రిములు నలభై పగళ్ళు మోషే దేవుని స్వరము వింటూ కూర్చున్నాడు అంతే. అక్కడ కూర్చున్నాడు అంతే. కూర్చున్న దాన్ని బట్టి ఇశ్రాయేళ్లకు ధర్మశాస్త్రం ఇవ్వగలిగాడు. కూర్చున్న దాన్ని బట్టి ఇశ్రాయేలు ముందుకు సాగడానికి ఆ వాగ్దానపు దేశంలో వాళ్ళు ఏమి చెయ్యాలో, ఎట్లా బ్రతకాలో, ఎట్లా జీవించాలో, ఎన్ని రోజులు పని చేయాలో, ఏ రోజు పని చేయొద్దో ప్రతిదీ కూడా వాళ్ళకు ఒక డేటా దేవుడు అతనికి అనుగ్రహించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇంకొక మాట చెప్పాలంటే యేసు క్రీస్తు యొక్క కార్యాలను కూడా ఆయన ఒక ఛాయగా, ఒక నీడగా మోషేకు కనుపరిచాడు దేవుడు సినాయి పర్వతం పైన. దీని ఏమంటామంటే ఒక ప్రత్యక్షత. దేవునితో కూర్చుంటే మనకేమొస్తాయి తెలుసా? ప్రత్యక్షలు వస్తాయి. చెప్పండి అందరు కూడా, ప్రత్యక్షత. ఏ వా ఏ ప్రత్యక్షత? వాక్యపు ప్రత్యక్షత. నాకు బైబిల్ చదివితే అర్థమే కావడం లేదు, అర్థం కాదు ఎవడికి కూడా ఇది. నువ్వు ఆయన సన్నిధిలో నిన్ను నువ్వు తగ్గించుకొని నువ్వు కూర్చోవడం నేర్చుకో. ఓ హడావుడి పనిచేయదు ఆత్మీయ జీవితంలో. కూర్చో, తగ్గించుకొని అన్ని పక్కన పడేయి. దేవునికి స్తోత్రం. నువ్వు కూర్చొని ఎప్పుడైతే ప్రభుతో నువ్వు సమయం గడుపుతూ ఆయన వాక్యాన్ని తీస్తావో నీకు ఈ వాక్యంలో ఉన్న ప్రత్యక్షతలు నీకు బయలుపరచబడతాయి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. రాత్రి పగలు మూడు లేవు మోషేకి. ఒకటి నిద్ర లేదు, రెండవది తిండి లేదు. దేవునికి స్తోత్రం. మూడవది నీళ్లు తాగలేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇంకొక నాలుగోది కూడా ఉంది, స్నానాలు లేవు, పానాలు లేవు.
ఏమి? ఆయన సన్నిధిలో ఫ్రెష్నెస్ ఉందన్నమాట. ఏమేన్? యెహోవాతో కూడా కదా, యెహోవాతో కూడా అక్కడ ఉండెను. బా, ఇంత మంచి మాట ఇది. ఎవరితో ఉన్నాడంట? దేవునికి స్తోత్రం. పిల్లలు చెప్పాలి మా డాడీ ప్రార్థనలో ఉన్నాడు. పిల్లలు చెప్పాలి మా మమ్మీ ప్రార్థనలో ఉంది. ఆమేన్. నువ్వు చెప్పాలి మీ పిల్లల గురించి, నా పిల్లలు ప్రార్థనలో ఉన్నారని. అటువంటి సాక్ష్యం మనకు ఉండాలా? ఏ వాడు ఎక్కడో బజారు పోయినట్టున్నాడు, ఎక్కడో బయటకు పోయినట్టున్నాడు, ఫ్రెండ్స్తో ఏదో పోయినట్టున్నాడు, ఎక్కడో ఎక్కడో పోయి ఎక్కడో ఎక్కడో ఈడికే తెలియదు ఎక్కడో ఉన్నాడని. Hallelujah. That is not a good thing, you know. అది మంచిది కాదు. కూర్చున్నందుకు దేవుడు ఒక నిత్య నిబంధనను చేస్తూ ఇశ్రాయేలుకు వారు చేయవలసిన క్రమాలన్నీ కూడా ఒక నాయకునికి బయలుపరచాడు దేవుడు. ఆమేన్. దేవునామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. చూడండి ముప్పై రెండో వచనం.
అటు తరువాత ఇశ్రాయేలీయులందరూ సమీపింపగా సీనాయి కొండ మీద యెహోవా తనతో చెప్పినది యావత్తును అతడు వారికి ఆజ్ఞాపించెను.
దేవునామానికి మహిమ కలుగును గాక. వినడానికి కూర్చున్నాడు మోషే అనండి అందరు కూడా. దేవుని సన్నిధిలో నువ్వు కూర్చోవడం నేర్చుకుంటే వినికిడి శక్తి ఎక్కువ పెరుగుతుంది. బా నీకు భలే ఓపికనా అంటుంటారు కొంతమంది. అది ఎక్కడి నుంచి వచ్చింది? ఆయన సన్నిధిలో కూర్చుంటే అసలు ఓపికనే లేనోడిని నేను. హల్లెలూయా. కొంతమంది అంటారు అబ్బా మీరంటే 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 ఏం లేదు అక్కడ. యేసుక్రీస్తు అందరికీ ప్రభు. హల్లెలూయా. తేడా ఒకటే, సమర్పణతో కూడా కూడిన జీవితంతో కూర్చొని ఉంటారు సేవకులు కాబట్టి దేవుడు మాట్లాడతాడు. ఇక్కడ మనకు సమర్పణ ఉండదు, కూర్చునేంత టైం ఉండదు, ఓపిక ఉండదు, కాబట్టి మాట్లాడలేని పరిస్థితులు కొన్నిసార్లు సంభవిస్తుంటాయి. హల్లెలూయా. సో కూర్చోవడం నేర్చుకో. నువ్వు కూడా దగ్గర ఉన్నావేమో, ఉద్యోగానికి దగ్గరున్నామో, పెళ్ళికి దగ్గరున్నామో, లేకపోతే ఇంకా వేటకి దగ్గరకున్నావేమో. అది అందుకోవడానికి కొంతమంది అంటుంటారు జస్ట్ అన్న రెండు మార్కులలో, జస్ట్ అన్న హాఫ్ మార్కులలో, జస్ట్ అన్న, ఎందుకంటే నువ్వు కూర్చొని ఉండవు అందుకే పోయింది అది. కూర్చొని ఉండింటే అయిపోదు కదా. ఏమే హల్లెలూయా. వీడు అదృష్టం మీద బతుకుతున్నాడు రా, వీడు తలరాత మీద బతుకుతున్నాడు వీడు అని దేవుడు ఏం చేస్తాడు, ఒక్క మార్కు అర మార్కు దగ్గర చూపిస్తాడు సినిమా. సో అదృష్టాలు మొక్కు, అదృష్టాల పైన లక్కు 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 పైన మనము ప్రైజ్ the lord. హల్లెలూయా. యెహోవా తమకు దేవుడు గాగల జనుల ధన్యులని వాక్యం చెప్తా ఉంది. మనమే లక్కీయెస్ట్ పర్సన్, అదృష్టవంతులోడు అంటే ప్రభువుని కలిగినోడే. మన వాళ్ళకి మళ్ళా స్పెషల్ లక్ ఎక్కడి నుంచి కావాలా మనకి? ఆమేన్. బా అదృష్టవంతుడు అన్నా. దేవుడు గాగల జనులు ధన్యులు. దేవునామానికి మహిమ కలుగును గాక. ఏమే నేను ధన్యుడనని చెప్పండి.
కాబట్టి కొన్ కూర్చుంటే దేవుని సన్నిధిలో మనం కూర్చోవడం నేర్చుకుంటే ఆయన సన్నిధి మనకి ఏం ఏం నేర్పిస్తుంది తెలుసా? జరగబోయే ఒక క్రమాలను నేర్పిస్తుంది మనకు. ఏం నేర్పిస్తుంది? ఇశ్రాయేల్ అంతా హడావుడి చేసిన వాళ్ళు దేవునికి తెలుసు, మెడవంచని జనంగా మన దేవునికి తెలుసు. అందుకే ఇప్పుడు దేవుడు వాళ్ళకి ఏం నేర్పిస్తున్నాడు? ఒక క్రమం. ఒరేయ్, మీరు అరణ్యంలో ఉన్నట్లు ఆ వాగ్దాన దేశంలో ఉండడానికి వీల్లేదు. ఆ వాగ్దాన దేశంలో మీరు ఉండాలంటే ఈ ఆజ్ఞలన్నీ పాటించండి, వీటి ప్రకారం మీరు నడుచుకోండి. ఇవి పాటించుట ద్వారా, వీటిని నడుచుకున్నట ద్వారా ఏం చేస్తున్నారంటే నన్ను మీరు గౌరవిస్తున్నారు, నన్ను మీరు ఘనపరుస్తున్నారు. ఆమేన్, హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగును గాక. ఆ మాట వినుట ద్వారా, మీరు లోబడుట ద్వారా నా నామం ఏమవుతుంటది? ఘనపరచబడతా ఉంటుంది. హల్లెలూయా. కట్టి వారికి ఒక క్రమము ఎప్పుడు దొరికింది? నాయకుడు అనేవాడు పోయి కూర్చుంటే వాళ్ళకు దొరికింది. సో ఈరోజు మన జీవితం కూడా గలిబిలి గలిబిలి చెర్ర ఎటెటో ఉందేమో, అవన్నీ పక్కన చూడొద్దు, పోయి కూర్చోవడం నేర్చుకో. దేవునికి ఒక క్రమమైన జీవితం ఇస్తాడు. ఆమేన్. నేను నా బైబిల్ కాలేజ్ అయిపో చేసుకున్నాను. అయిపో చేసుకున్న తర్వాత సేవ ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. I mean ఎక్కడికి వెళ్ళి చేయాలో తెలియదు. సో ఏ ప్రాంతంలో నిలబడాలో తెలియదు. నా పిలుపు ఏంటో నాకు తెలియదు. ఆమెన్. ఆ పిలుపుకు తగినట్లు నేను జీవించాలంటే నాకు పిలుపు తెలియాలి. పిలుపు నాకు తెలియదు. For what purpose God has called me. Bible college అయితే కృప చూపించాడు చేసుకోవడానికి, చేయడానికి. అయితే ఇప్పుడు బయటకు వచ్చాను. ఆమెన్. ఇప్పుడు పొలంలోకి రావాలి. ఏ పొలంలో నేను వెళ్ళాలి, ఎక్కడ నేను నిలబడాలి, ఎక్కడ నేను చేయాలని అర్థం కాని పరిస్థితుల్లో ఏ ప్రవక్తను నేను పోయి సంధించలేదు. ఏ గొప్ప గొప్ప సేవకుల దగ్గర పోయి నెత్తిమే చేపెట్టించుకొని అడగలేదు. కానీ నేను తెలుసుకుంది ఒకటే, నన్ను పిలిచినవాడు ఎంతైనా నమ్మదగినవాడు. ఎందుకు పిలిచాడో ఆయనకు తెలుసు. ఆ పిలుపు యొక్క ఉద్దేశం ఏంటో ఆయనకు తెలుసు. కాబట్టి నేను మాత్రం ఆయన చిత్తానికి లోబడాలని చెప్పి మీలాగానే వచ్చి కూర్చున్నాను అంతే. జస్ట్ కూర్చున్నాను. దేవుని సన్నిధిలో చెప్తున్నాను, ఇరవై ఒక్క రోజులు కూర్చున్నాను. ఏం మాట్లాడలే, ఏం అడగలేదు కూడా. దేవా నన్ను ఎక్కడ వాడుకుంటావు, నేను నా పిలుపు ఏంటి, నా జీవితం ఏంటి, నా బ్రతుకేంటి, ప్రభువా ప్రభువా అని ఏమనలే, కూర్చున్నాను అంతే. ప్రభు అన్నారు, ఒక డైరీ పెన్ను తీసుకో అన్నాడు. ఎవరు లేరు, మా ఇంట్లో లేరు ఎవరు. మా ఇంట్లోకి అసలు నేను చెప్పను కూడా చెప్పలే, ఎందుకంటే సెంటిమెంట్స్ అడ్డం వస్తాయి. ఇరవై ఒక్క రోజులు ఏం తినకుండా అయ్యో వద్దురా, కనీసం రసనాన్న దాగు, జ్యూస్ అయినా దాగు, పళ్ళ రసం అని ఇవన్నీ ప్రేమలు ఉంటాయని ఎవరు చెప్పకుండా సూట్ కేసు పట్టుకొని వెళ్ళిపోయాను అంతే.
ఈ రోజుల్లో నాలుగు గోడలు దాటాలంటే అమ్మా నలుగురు రావాలి నీకు సాగనంపనని, పోయేస్తావా పోయేస్తావా అని. మళ్ళీ వాడికి ఒక పూలదండ, వాడికి ఒక తప్పెట. మనం అంతా సీక్రెటే, రహస్యమందు చూచు తండ్రి ఏమే ప్రతిఫలం ఇచ్చేవాడు ఆయన. సో సూట్ కేసు పట్టుకున్నాను, దేవుడు చూపించాడు ఒక ఒక ప్రాంతం, అక్కడికి వెళ్ళిపోయి కూర్చున్నాను అంతే, పొలాల మధ్యలో ఇసాకులాగా. నిజంగా నాకు అద్భుతం అనిపిస్తుంది ఈరోజు. పొలాల మధ్యలో కూర్చోబెట్టాడు దేవుడు, పచ్చటి పొలాల మధ్యలో చర్చ్ అన్నమాట, చిన్న కొట్టం చర్చ్ అది. ఆ కొట్టం చర్చిలో కూర్చున్నాను పోయి ఇరవై ఒక రోజులు. మొదటి రోజే దేవుడు నా స్వరం వింటున్నాను. ఒక డైరీ తీసుకో, పెన్ను తీసుకోమని తీసుకున్నాను. నేను చెప్పింది రాసుకున్నాడు. హబక్కూకు రెండు ఒకటి రెండు మూడులా ఉన్నట్టుగా రాసేసాను అన్నీ కూడా. పది మాటలు చెప్పాడు, పది మాటలు చెప్పాడు అంతే, ఇక సైలెంట్ అయిపోయినాడు ఆయన. ఇంకా రెండవ రోజు నుండి ఇరవై రోజుల వరకు కన్నీళ్ళ తప్ప ఎక్కడున్నాయో అంత కన్నీళ్ళు నాకు ఇప్పటికీ అర్థం కాలే. గంటలు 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 ఒక కొలాయి వదిలేసినట్టు, కొలాయి తిప్పేసినట్టు. దేవునికి స్తోత్రం. ఆ ఆ హృదయాన్ని కుమ్మరించాలంట. బకెట్లతో నీళ్లు కుమ్మరిస్తారు చూడండి, అట్లా కుమ్మరింపట.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.